d7news ప్రేక్షకులకు నమస్కారం. మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనాదేవి అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం వార్తలు వైరల్ అవుతున్నాయి. శుక్రవారం తెల్లవారుజామున అంజనాదేవి అస్వస్థతకు గురవడంతో కుటుంబ సభ్యులు నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించినట్లు తెలుస్తుంది. వైద్యులు చికిత్స అందిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ విషయంపై మెగా ఫ్యామిలీ నుంచి అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. మరోవైపు తల్లి అనారోగ్యం విషయం తెలిసి విజయవాడ నుంచి పవన్ కళ్యాణ్ హుటాహుటిన హైదరాబాద్కు చేరుకున్నట్లు సమాచారం.
చిరంజీవి ప్రస్తుతం దుబాయ్ పర్యటనలో ఉన్నాడు. భార్య సురేఖతో కలిసి గురువారం పెళ్లి రోజు జరుపుకున్న చిరు అనంతరం దుబాయ్కి వెళ్లాడు. అయితే అంజనాదేవి పరిస్థితి తెలుసుకున్న చిరు వెంటనే బయలుదేరినట్లు తెలుస్తుంది. కొణిదెల వెంకట్రావును వివాహం చేసుకున్న అంజనాదేవి ఐదుగురికి జన్మనిచ్చింది. ఇందులో మొదటి సంతానం చిరంజీవి కాగా ఆ తర్వాత విజయ దుర్గ కొణిదెల, కొణిదెల మాధవి, కొణిదెల నాగేంద్రబాబు, కొణిదెల పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.